పత్రికా సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు కరీంనగర్ నగరం ఎంత ఇంపార్టెంటో కరీంనగర్ జిల్లా కూడా అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు తెలంగాణ ఉద్యమంలో ముందున్నది. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఉద్యమాలు చేసిన కాన్స్టిట్యున్సీ కరీంనగర్, కరీంనగర్ జిల్లా కానీ. అందుకే ఈరోజు ఈ తెలంగాణ ఉద్యమానికి ముందున్నది కరీంనగర్ జిల్లా. రేపు పొద్దున తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మళ్ళీ టీఆర్ఎస్ తోటి సాధ్యమైందని చెప్పేసి ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన 4 నెలల్లో చూసిన తర్వాత 4 నెలలనే కాంగ్రెస్ పరిపాలన తెలిసిపోయింది ప్రజలకు. తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలు కాపాడుతుంది. లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండనో ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇంకా తెలంగాణ ప్రయోజనం కాపాడది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రయోజనం కాపాడది, మళ్ళీ తెలంగాణ తెచ్చిన పార్టీ మన ప్రయోజనం కాపాడుతుంది యొక్క ధీమాతోటి ఈరోజు ప్రజలు 4 నెలల లోపల మార్పు జరిగింది. అందుకే ఈరోజు మళ్ళీ అవకాశం చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కొట్టేద్దాం, బీఆర్ఎస్ పార్టీ కొట్టేద్దామని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. ఎందుకంటే రేపు పొద్దున ఈ ప్రయోజనాలు ఇప్పుడు ఇటువంటి విపత్తులు వచ్చిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు నోరు మెదపరు, కేంద్ర ప్రభుత్వం నోరు మెదపరు. మరి ఎవరు నోరు మెదపకపోతే తెలంగాణ మళ్ళీ గుడ్డి దీపంగా మారిపోతుందా? తెలంగాణ ప్రయోజనాలు ఎవరు కాపాడాలి? మళ్ళీ తెలంగాణ రాష్ట్రం రాకముందు పరిస్థితి తెలంగాణ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయారు. అందుకే ఒక ప్రశ్నించే గొంతు మనకు కావాలి, మన గురించి మన తెలంగాణ ప్రజలు కాపాడే నాయకుడు పార్టీ కావాలి అని ఆ ఉద్దేశం ఉంది కాబట్టి అందుకే ఆ ఓటు బ్యాంక్ ఓటు రూపంలో చూపించాలని చెప్పేసి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కూడా అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి తెలంగాణ తెచ్చిన పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం అని చెప్పేసి అందుకే వినోద్ కుమార్ గారు ఆ రోజు పార్లమెంట్ లో అద్భుతంగా మాట్లాడడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం మాట్లాడిండ్రు. పిచ్చి పిచ్చి మాట్లాడేటువంటి కాదు కదా, వినోద్ కుమార్ సాధ్యం కాదు కదా. దేంతో సాధ్యమవుతుంది వినోద్ కుమార్ గారికి? తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముఖ్యము. ఏర్పడిన తర్వాత తెలంగాణ యొక్క నిధులు ఎట్లా తీసుకోవాలి, తెలంగాణకు తెలంగాణ అభివృద్ధి ఎలా జరగాలి, ఆ ఉద్దేశంగా మాట్లాడిండు. మాట్లాడడం వల్ల ఇప్పుడు ఎంత సక్సెస్ అయినా మనం స్మార్ట్ సిటీ నిధులు వచ్చినాయి, రైల్వే వచ్చినాయి, అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. ఆ డెవలప్మెంట్ కళ్ళ కనబడ్డది కదా. మరి అప్పుడు బీజేపీ పార్టీ లేదు కదా, అప్పుడు వినోద్ కుమార్ బీజేపీ పార్టీ కాదు కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నిక అవ్వడు కదా. అంటే ఈ తెలంగాణ అభివృద్ధి కావాలంటే అక్కడ గొంతు కావాలి.
ఆ గొంతు గతంలో 2014 నుంచి 18లో అద్భుతంగా మాట్లాడిన వినోద్ కుమార్ గారిని మళ్ళొకసారి గెలిపిస్తే ఆ అప్పుడు పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఈరోజు వచ్చే అవకాశం ఉన్నాయి. రేపు పొద్దున ఈ యొక్క లోకల్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రేపు బీజేపీ ప్రభుత్వం కానీ రేపు మాట్లాడి నిధులు తీసుకురావాలంటే సాధ్యం కేవలము గొంతు మాట్లాడే వాళ్ళు, అసెంబ్లీ పార్లమెంట్ లో మాట్లాడే గొంతు కావాలి. ఆ గొంతు వినోద్ కుమార్ గారు కాబట్టి మాకు సంపూర్ణమైన ప్రజలలో పోతున్నాం మేము. ప్రజలకు పోతే ప్రజల నుంచి అద్భుతంగా రెస్పాన్స్ పడుతుంది. మాకు 20 సంవత్సరాల నుంచి ప్రజలలో మేము ఉన్నాం కదా, ఏ ఓటు ఎటు పడితే మాకు తెలుసు కదా. డెఫినెట్ గా మాకు బీజేపీ మధ్యన ఫైట్ ఉన్నది, మేము అద్భుతంగా గెలుస్తాం. బీజేపీ రెండో స్థానానికి నెట్టేస్తాం. మేము సేమ్ కరీంనగర్ నియోజకవర్గంలో ఎప్పుడైతే కరీంనగర్ నియోజకవర్గంలో మొన్న 2023లో ఎన్నికలు ఏం జరిగినాయో ఆ రిజల్టే మళ్ళా ఈ యొక్క 2024లో పునరావృతమవుతుంది. కరీంనగర్ కాన్స్టిట్యూన్సీలో కరీంనగర్లో నెంబర్ 1 స్థానంలో బీఆర్ఎస్ ఉంటుంది, నెంబర్ 2 స్థానంలో బీజేపీ వస్తుంది, నెంబర్ 3 స్థానంలో కాంగ్రెస్ ఉంది. కాబట్టి అందుకే మా గెలుపు ప్రజలు డిసైడ్ చేసింది కాబట్టి తప్పక వినోద్ కుమార్ గారు మంచి మ్యాట్ గెలిపిస్తారు. రేపు జూన్ 4 తర్వాత కూడా మళ్ళీ ఇదే మేము స్టేట్మెంట్ ఇస్తాం. Thank you.
ఇవాళ గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆశీస్సులతోని ఇలా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని కోసం నామినేషన్ ఇవాళ గౌరవనీయులు పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు వేయడం జరిగింది. 101% ఈ 17 పార్లమెంట్ సీట్లలో మొట్టమొదటి సీటు గెలిచేదే కరీంనగర్ పార్లమెంట్ సీటు. ఇది రాసి పెట్టుకోండి, గ్యారంటీ. ఇలా తెలంగాణ రావడానికి కీలకమైంది కరీంనగర్ జిల్లా, కరీంనగర్ పార్లమెంట్. మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా కరీంనగర్ పార్లమెంట్ గెలుపుతోనే మళ్ళా కూడా వాపస్ రాబోతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నేను ఈ కరీంనగర్ పార్లమెంట్ ప్రజల్ని ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇంగ్లీష్ హిందీ రాని బండి సంజయ్ కావాలనా, అద్భుతంగా ఇంగ్లీష్ హిందీ మాట్లాడే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు కావాలనా, ఒక్కసారి ఆలోచన చేయండి అని నేను కోరుతా ఉన్నాను. నాకు బాగా ఆలోచన చేసిన నేను ఈ బండి సంజయ్ గారికి 5 సంవత్సరాల కరీంనగర్ ప్రజలు అవకాశం ఇస్తే ఈయన పార్లమెంట్ లో ఎందుకు మాట్లాడలేదని నాకు బాగా ఆలోచిస్తే నిన్న అర్థమైంది. ఎందుకంటే కానీ ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏం మాట్లాడతాడు భయ్యా? ఇలా వినోద్ కుమార్ గారికి అద్భుతమైన ఇంగ్లీష్ వస్తుంది, అద్భుతమైన హిందీ వస్తుంది, అద్భుతంగా చదువుకున్న వ్యక్తి. ఖచ్చితంగా కరీంనగర్ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా చదువుకున్న వినోద్ కుమార్ గారిని మనం పార్లమెంట్ కి పంపిస్తే, ఇలా కరీంనగర్ ని స్మార్ట్ సిటీ కోసము 1000 కోట్ల రూపాయలు తీసుకొస్తే, ఇవాళ వినోద్ కుమార్ గారు గంగుల కమలాకర్ గారు కలిసి ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ చేసిండో, ఇలా మళ్ళా మనకి ఈ కరీంనగరే కాకుండా ఖచ్చితంగా 7 నియోజకవర్గాలలో అద్భుతంగా ఫండ్స్ తీసుకురాగలుగుతారు. కాబట్టి కొట్లాడి ఖచ్చితంగా వినోద్ కుమార్ గారికి ఓటేసి గెలిపించాలని కరీంనగర్ పార్లమెంట్ గా ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తియే కాకుండా తెలంగాణ రాష్ట్రం కావాలన్నప్పుడు కేసీఆర్ గారి ఆదేశానుసారము భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత కేసీఆర్ గారి తర్వాత అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా బోయినపల్లి వినోద్ కుమార్ గారి సేవలు కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే మంచి చదువుకున్నటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ అవసరాలను గుర్తుపెట్టుకొని, కరీంనగర్ అవసరాలను గుర్తుపెట్టుకొని ఎన్నడూ కూడా మనం అనుకోలేదు ఇలా కరీంనగర్ జిల్లా ఇంత అత్యంత అద్భుతంగా అభివృద్ధి చెందినటువంటి జిల్లాలలో మొదటి వరుసలో నిలబెట్టడానికి కోసము బోయినపల్లి వినోద్ కుమార్ గారు మరి ఇప్పటికీ జాతీయ స్థాయిలో కరీంనగర్కు తీసుకొచ్చినటువంటి అనేక అభివృద్ధి పథకాలు కూడా మన కళ్ళ ముంగట కనబడుతున్నటువంటి సందర్భం ఇలా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే ప్రతి నిత్యం కూడా ఓటమి అయినా కూడా తెలంగాణ అభివృద్ధిని కోరుకున్నవాడు, కరీంనగర్ జిల్లా అభివృద్ధిని కోరుకున్నటువంటి వ్యక్తి కాబట్టి కష్టానికి సుఖానికి నిత్యం మన కనుసన్నల్లో మొదలైనటువంటి వ్యక్తి వినోదన్న. ఇలా మనం ఒక్కటి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోని ఒక పార్లమెంటులో అత్యంత అద్భుతంగా మాట్లాడినటువంటి వ్యక్తిగా కూడా మరి వినోద్ అన్న గారికి రికార్డింగ్ ఉన్నది. ఎన్నడన్నా ఈ ప్రాంత ఎంపీ గారు 5 సంవత్సరాలకి వేసే అడ్వర్టైజ్మెంట్ లాంటివాడు. ఎప్పుడన్నా పండుగ అయినప్పుడు సున్నం కొట్టుకుంటాం చూడు, మళ్ళా అట్లా 5 సంవత్సరాల కోసము వేసే అడ్వర్టైజ్మెంట్ లాగా ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి కులాల పేరిట లొల్లి పెట్టాలి, మతం పేరిట లొల్లి పెట్టాలి, దేవుని పేరిట రాజకీయాలు చేసిండే తప్ప ఈ ప్రాంత ప్రజలకు ఎన్నడన్నా ఏ ప్రాంతానికని వచ్చి మీ సెరివెండిపోయిందా, మీ సెలకెండిపోయిందా, మీ మనిషి చచ్చిపోయిందా, మీ ఇంట్లో ఏమన్నా అవసరాలు ఉన్నాయా, ఈ గ్రామాల అభివృద్ధి కావాలన్నటువంటి అడిగిన సందర్భం ఏ ఒక్క రోజు కూడా కనబడినటువంటి పరిస్థితి బండి సంజయ్ గారి ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితిలో మనం అందరూ కూడా ప్రజలందరూ కూడా ఇలా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. చాలా మంది కొత్త పిల్లలు ఆయనను గుర్తు కూడా పడతలేరు. గుర్తు పట్టనప్పుడు ఏమన్నంటే రాముని బొమ్మ చూపిస్తున్నాడు, వెనుకకు నరేంద్ర మోడీ ఫోటో చూపించి ఈయన మనిషిని చెప్తున్నాడు తప్ప ఆయనని ఇలా పార్లమెంట్ వ్యాప్తంగా మాట్లాడి గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి కూడా మనకు కనపడతా ఉన్నది. కాబట్టి దయగలళ్ళు తెలంగాణ పార్లమెంటు, కరీంనగర్ పార్లమెంటు ప్రజలు కూడా అందరు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా వినోదం అంటే పేదోళ్లకు సతిపువ్వ లాంటోడు, బడుగు దళిత బడుగు బలహీన వర్గాలు అందరు కూడా ఇలా ఐకమత్యంగా ఏక కంఠంతో వినోదన్న గారికి మద్దతు ఇవ్వడానికి కోసం నిలబడ్డ సందర్భం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అన్ని పార్టీలు కూడా పార్టీలకు అతీతంగా కూడా మేము వినోదన్నకు వెనుక నిలబడతాం, వినోదన్న గెలుపు కోసం పనిచేస్తామని చెప్పేసి ఇలా అందరూ కూడా కోరుకుంటున్నటువంటి సందర్భం ప్రతి పల్లెలో కూడా కనబడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా గమనించి బోయినపల్లి వినోదన్నను అత్యధిక మెజార్టీతో, నేను అనుకుంటా ఉంటున్నాను, తప్పకుండా భారీ మెజార్టీతో వినోద్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే గత వారం రోజుల నుంచి కూడా మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ మద్దతు చూస్తూ ఉంటే మిగతా పార్టీ గురించి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ పార్టీ ఈ పార్టీ రెండు పార్టీల ఏక పార్టీ ఒకటే పార్టీ బీజేపీ పార్టీ, రెండు కూడా కలుస్తా ఉన్నది. మనం గమనిస్తా ఉన్నాం. ఇద్దరి లక్ష్యం కూడా వినోదన్న ఓడగొట్టాలన్నటువంటి ఆలోచన, దొంగలు దొంగలు కలిసి దోసుకొని చిన్నట్లు జాతీయ స్థాయిలో ఒక ఆయన దోసుకుంటా ఉంటే రాష్ట్ర స్థాయిలో ఇంకో ఆయన దోసుకుంటా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆడ దోసుకో, నేను ఈడ దోసుకుంటా, అక్కడికి వచ్చినప్పుడు ఇద్దరు సుట్టపులాగా కొట్లాడదాము, ఇద్దరు ఒక్కటవుదాం, వాళ్ళను ఓడగొడదామని ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి విద్యులందరూ ఆలోచించాల్సిందిగా కోరుతూ వినోదన్న గారికి మా సంపూర్ణమైనటువంటి మా దళిత పక్షాన ముఖ్యంగా నేను ఒక్కటే కోరుకుంటా ఉంటున్నా, ఇలా కాంగ్రెస్ కనీసము 60-70 లక్షలు కలిగినటువంటి మాదిగ జాతికి ఒక్క మంత్రి పదవి ఇయ్యకపోగా, అసెంబ్లీలో మంత్రి పదవి ఇవ్వకపోగా కనీసం ఒక్క పార్లమెంటు స్థానంలో కూడా వాళ్ళు మాదిగలకు ఒక స్థానం కూడా, ఒక పార్లమెంట్ లో ఒక సీటు కూడా కేటాయించలేనటువంటి సందర్భం కూడా కనబడతా ఉన్నది. నేనేమనుకుంటున్నానంటే రెండు దళిత జాతులు మాల కావచ్చు మాదిగ కావచ్చు, ఎవరి బాధ్యత వాళ్ళకు, ఎవరి గౌరవం వాళ్ళకి ఇచ్చే విధంగా వాళ్ళకు ఒక సీట్ ఇచ్చి రెండు సీట్లను కూడా అంటే మాదిగల జాతిని నిర్వీర్యం చేసే పరిస్థితి చేయాలన్నటువంటి సంకల్పం పెట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దళిత బహుజనులు కూడా ఆలోచించాల్సిందిగా, బీసీ బహుజనులు కూడా ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై తెలంగాణ.
అందరికి నమస్కారం. ఈ రోజు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజానీకం, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు పరిధికి చెందినటువంటి ఓటర్లందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మంట్లకైనా ఇంట్లో ఉండాలంటారు. అదేవిధంగా ఢిల్లీలో ఎవడున్నా ఈ గల్లీకి మా తెలంగాణ సమస్యలకు ప్రాతినిధ్యం వహించడానికి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఇక్కడ ఉండాలని చెప్పి కూడా నిర్ణయానికి వచ్చారు. వివిధ వర్గాల ప్రజలు, ఇందాక రసమయి గారు చెప్పినట్టు మైనారిటీ ప్రజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. ఇన్ని రోజులు అయిపోయినా ఒక మైనారిటీ మంత్రిని తీసుకోలేదు, క్యాబినెట్ లో తీసుకోకుండా చాలా ఇబ్బంది చేస్తా ఉన్నారు. కాబట్టి అదే విధంగా ఏదైతే మైనారిటీలకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో 4,000 కోట్లు బడ్జెట్ ఇస్తా అన్నారు, సబ్ ప్లాన్ పెడతా అన్నారు, అవన్నీ కూడా ఉత్తమాటలుగా తేలిపోయినందున ఈసారి తప్పకుండా ఈ కరీంనగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక ప్రశ్నించే గొంతుకై తెలంగాణ వాదాన్ని బలంగా కేంద్రంలో వినిపించి రేపు అక్కడ రాబోయేది కూడా ఏ ఒక్క పార్టీ ప్రభుత్వం కాదు, ఒక అలయన్స్ గవర్నమెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ తర్వాత. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఒక ప్రధానమైన పాత్ర పోషించే విధంగా వినోద్ కుమార్ గారిని గెలిపించాలని చెప్పి ఇక్కడ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా మైనారిటీ ప్రజలందరూ కూడా డిసైడ్ అయినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. తెలంగాణ ఉద్యమ పార్టీ గులాబీ జెండా కారు గుర్తుపై పోటీ చేసి గెలిచి 2004లో నాటి టిఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఐదుగురం పార్లమెంట్ సభ్యులం గెలిచి ఢిల్లీకి వెళ్ళి 32 రాజకీయ పార్టీలను ఒప్పించి 28 రాజకీయ పార్టీలతోని లిఖితపూర్వమైన లేఖలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సానుకూలంగా కేంద్రంలో నిర్ణయం తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ గులాబీ జెండా. ఆ పార్టీ తరఫున పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నన్ను కరీంనగర్ లోకసభ స్థానానికి పోటీ చేయాలని చెప్పి వారు ఆదేశించి మరి ఈరోజు బీఫామ్ ఇచ్చి నామినేషన్ వేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చి మేము ఐదుగురం వెళ్ళి నామినేషన్ వేసి ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, ఢిల్లీలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండు జాతీయ పార్టీలు. మీ గులాబీ జెండా అవసరం ఉన్నది, మీ కారు గుర్తు ఏం అవసరం ఉన్నది అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. నేను వాళ్ళకి సూటిగా చెప్తున్నా, కేవలం ఐదుగురు ఎంపీలతోనే ఢిల్లీలో అడుగుపెట్టినాం 2004లో, 20 సంవత్సరాల క్రితం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఏం చెప్పినాయి? తెలంగాణ ఇస్తే మేమిస్తాం, తెలంగాణ తెస్తే మేం తెస్తాం. ఈ తెలంగాణ ప్రాంతంలో 17 ఎంపీల స్థానాలు మాత్రమే ఉన్నాయి. ఈ 17కు 17 కూడా టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఎట్లా వస్తుంది తెలంగాణ? పార్లమెంటు 545 మంది, 272 మంది సంతకాలు పెడితే ఒప్పుకుంటారు కదా తెలంగాణ వచ్చేది. ఐదుగురితో తెలంగాణ ఎట్లా వస్తుంది? ఈ గులాబీ జెండా ఎందుకు అయితే మాకు ఓటేయాలని చెప్పి 2004లో కూడా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇట్లే మాట్లాడారు. ఐదుగురు ఎంపీలతో ఢిల్లీలో అడుగుపెట్టి తెలంగాణ తెచ్చిన మేము. ఈ రోజు కూడా అదే చెప్తున్నా, ఈ రోజు అప్పటికంటే ఇంకెక్కువ అవసరం ఉన్నది గులాబీ జెండా ఎంపీలు ఢిల్లీలో పార్లమెంట్ లో. నేటి పరిస్థితుల్లో చూసినట్టయితే, నేడు ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్టయితే ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం నేనైనా ఉండాలి, లేదా కాంగ్రెస్ పార్టీ అయినా ఉండాలి ఈ దేశంలో. మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా బొండిగే పిసకాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది బీజేపీ, కాంగ్రెస్ పార్టీ. ప్రజా సమస్యల కోసం పోరాటం చేసే పార్టీలు ఆ ప్రజల పట్ల ప్రేమ ఉన్న పార్టీలు మాత్రమే చేయగలుగుతాయి. ఈ రోజు నేను అడుగుతున్నా, జాతీయ పార్టీలు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మిత్రులారా, నవోదయ విద్యాలయాల గురించి తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. కేవలం 9 నవోదయ విద్యాలయాలు ఉన్నాయి. పాత జిల్లాలో ఉన్నాయి. కొత్త జిల్లాలు ఏర్పాటు చేసి 7 ఏళ్ళైంది. గ్రామీణ ప్రాంతాల్లో తల్లిదండ్రుల పిల్లల్ని నా బిడ్డ నవోదయ విద్యాలయం చదువుకోవాలని చెప్పి ఆరాట పడతారు. ఈ కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్ గారు, తర్వాత మన బాబురావు గారు, ఈ రేవంత్ రెడ్డి, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత మన ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఇంకొక ముగ్గురేనా కాంగ్రెస్ వాళ్ళు, ముగ్గురు ప్లస్ నలుగురు ఏడుగురు గెలిచిండ్రు. ఒక్కసారి మాట్లాడిరా పార్లమెంట్ లో 5 సంవత్సరాల లోపల అని అడుగుతున్నా నేను. జాతీయ రాజకీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ కు ఓటు వేయాలనుకునేటువంటి ఓటర్ మహాశయాలు అడుగుతున్నా నేను. తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఎవనుకున్నది? గులాబీ జెండాకున్నది. నేను మాట్లాడిన నవోదయ విద్యాల గురించి పార్లమెంట్ లో మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు 30 సార్లు లేఖలు రాసిండు ప్రధానమంత్రి గారు కలిసిన. ఆ రోజు పత్రికల్లో మాట్లాడినా, మీరే వీడియోలు చూపించారు దేశ ప్రజలకందరికీ. గా సొయ్యి మాకుంటది, గా స్పృహ మాకుంటది, తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ మాకుంటది. ఇంకొక విషయం చెప్తున్నా, ఈ ప్రశ్నలు అడిగే వాళ్ళకి ఢిల్లీలో బీజేపీ, ఇక్కడ కాంగ్రెస్ ఉన్నది, మీకెందుకు అనేటువంటి పత్రికా మిత్రుల్లో కొంతమంది ప్రశ్నలు ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చట్టం పార్లమెంట్ లో తీసుకొచ్చింది. All India Institute of Medical Sciences Andhra Pradesh ఇచ్చింది, కానీ తెలంగాణకి ఇవ్వలేదు. తెలంగాణలో హైదరాబాద్ లో బాగా హాస్పిటల్ ఉన్నాయి. నిమ్స్ హాస్పిటల్ ఉంది, కేర్ హాస్పిటల్ ఉంది, యశోద హాస్పిటల్ ఉంది, అపోలో హాస్పిటల్ ఉంది. హైదరాబాద్ లో ఎయిమ్స్ ఎందుకు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ 2014లో విభజన చట్టంలో చెప్పలేదు తెలంగాణకు All India Institute of Medical Sciences. నేను పార్లమెంట్ సభ్యుడిగా 2014 నుండి 19 వరకు పార్లమెంట్ లో నిరసన చేసిన మా తోటి పార్లమెంట్ సభ్యులతోని ఒక రోజు ఒంటి కాలుతో నిలబడ్డాం 20 నిమిషాలు పార్లమెంట్ లో, లోక్సభలో ఒక్క కాలు మీద నిలబడితే పార్లమెంట్ సభ్యులందరూ లేచి గయ్యమని లొలిపెట్టి వాయిదా వేసి వాళ్ళ హక్కును మీరు ఇవ్వాలని చెప్పి మిగతా పార్లమెంట్ సభ్యుల ఒక మద్దతు తీసుకొని ఇవాళ బీబీ నగర్ లో All India Institute of Medical Sciences తీసుకొచ్చిన విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాం. అంటే తెలంగాణ సొయ్యి ఉన్నోడు, తెలంగాణ స్పృహ ఉన్నోడు, తెలంగాణ ప్రజల ప్రేమ ఉన్నోడు ఈ రోజు పార్లమెంట్ లో ఉండాలి. అందుకోసమే గులాబీ జెండా ఎంపీలు గెలవాలి తెలంగాణ లోపల. పార్లమెంట్ లో తెలంగాణ ప్రజల కోసం కష్టపడి పనిచేయాలి. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఎయిమ్స్ చట్టంలో లేని దాన్ని తీసుకొచ్చిన మేము ఇలా బీబీ నగర్ లో.
మేము ఎక్కువ శాతంలో గెలవలేదు కాబట్టి, నాలాంటి పార్లమెంట్ లో పోయినసారి ఓడిపోయినా కాబట్టి నవోదయ విద్యాలు రాలేదు. నేను ఉన్నట్టయితే రోజుల్లో పెడుతున్న పార్లమెంట్ లో ఇలా తప్పనిసరిగా తీసుకొచ్చేవాడిని అనే విశ్వాసం నాకు ఉన్నది. కరీంనగర్ కి ట్రిపుల్ IT 50 ఎకరాల భూమి ఇదే కలెక్టర్ ఆఫీస్ నుండి లేఖ రాపించుకొని పోయినాం మేము. నీతు ప్రసాద్ గారు కలెక్టర్ ఉంటే 50 ఎకరాల భూమి రేకుర్తిలో వీళ్ళ ఊర్లే తీసుకుపోయి అక్కడ ఇచ్చేసి వచ్చినాం ఢిల్లీలో. వచ్చేది ఉండే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, నేను ఓడిపోయినా ఎవరు దాన్ని పట్టించుకోలేదు, గెలిచిన బండి సంజయ్ గారితో సహా. ఇలా దురదృష్టవశాత్తు మన గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న పిల్లలకి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ లేకుండా పోయింది. ఇది ఇందుకోసమే గులాబీ జెండా ఇలా పార్లమెంట్ లో ఉండాలి. ఇట్లా చాలా చెప్పగలుగుతా, సమయం లేదు, 100 విషయాలు చెప్తా నేను ఎట్లా అన్యాయం జరుగుతుంది తెలంగాణకి. తెలంగాణ సొయ్యి, తెలంగాణ స్పృహ, తెలంగాణ కోసం ఆరాట పడేవాడు కావాలి. ఇలా 1000 కోట్లు కరీంనగర్ నగరానికి ఎట్లొచ్చినాయి? మేమందరం కలిసి ఢిల్లీకి 10 సార్లు కాదు 100 సార్లు తిరిగినాం. తెలంగాణకు మాకు కావాలి కరీంనగర్. ఇవాళ కరీంనగర్ నగరంలో ఎక్కడ చూసినా ఉన్నాయి జాతీయ రహదారులు. 75 సంవత్సరాల కళ కరీంనగర్ పూర్వపు జిల్లా కళ, కరీంనగర్ నుండి హైదరాబాద్ కు రైల్లో పోవాలని కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు సర్వే చేయించారు. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ నేను ఎంపీ అయిన తర్వాత 2014లో ఇవాళ హైదరాబాద్ నుండి సిద్దిపేట వరకు రైల్వే లైన్ అయింది. ఇలా సిద్దిపేట నుండి సిరిసిల్ల వరకు పనులు అవుతున్నాయి. సిరిసిల్ల నుండి వేములవాడ వరకు మరి మానేరు మీద బ్రిడ్జ్ కడతాం, తీసుకొని వస్తాం. ఒక ఆరాట పడేవాడు కావాలి. ఎందుకు గులాబీ జెండా ఉండాలి అంటే గిందుకోసం ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ ఎన్నికల్లో ఇంతమంది మా గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ఆడి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఈ రోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయడానికి. గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ పోయినసారి ఆయన కరీంనగర్ లో ఓడిపోయినందుకు సింపతి వచ్చి గెలిచిండు. ఇదేమైనా మళ్ళొకసారి చెప్తున్నా, పార్లమెంటు సభ్యత్వము ఇలా పునరావాస కేంద్రమా ఓడిపోయిన వాళ్ళకి ఇక్కడ ఉండడానికి? మరి బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచిన అట్టే ఉండాలి కదా. మొన్న ఎందుకు మా గంగుల కమలాకర్ గారి మీద మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు? కాబట్టి దయచేసి మిత్రులారా, మనమందరం కూడా మీడియా మిత్రులతో నేను చెప్పేది, కరీంనగర్ ఓటర్ మహాశయులారా, నన్ను ఓటేసి గెలిపించండి. నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం చాలా విషయాలు నా దగ్గర ఆలోచనలు ఉన్నాయి. ఈనాటి యువతరం స్కిల్ డెవలప్మెంట్ లేక ఉద్యోగ అవకాశాలు దొరుకుతలేవు. దానిపైన నేను ప్రయత్నం చేసిన ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కరీంనగర్ తీసుకురావాలని. ఆ ప్రయత్నం నేను దురదృష్టవశాత్తు ఓటమి పాలవడం వల్ల మళ్ళీ పట్టించుకోలేకపోయినారు గెలిచినటువంటి ఎంపీలు. రేపు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ అనుమతులు సాధించి సింగపూర్ లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ లాంటి ఒక పెద్ద సంస్థను ఇలా కరీంనగర్ నగరానికి పట్టుకొస్తాను. నన్ను గెలిపించండి, నేను చేసి చూపిస్తా అని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే నేను ఉత్తగా హామీలు ఇచ్చేది కాదు, చెప్తే చేసుడే. కానీ నేను చెప్పను. స్మార్ట్ సిటీ అన్నాం, తీసుకొచ్చి చూపించినాం. మొన్న నేను గంగుల కమలాకర్ గారు వేరే విదేశాలకు పోయినాం, రివర్ ఫ్రంట్ చేస్తామని చెప్పినాం. రివర్ ఫ్రంట్ చేసి ఇలా కేబుల్ బ్రిడ్జ్ కట్టి చూస్తే ఇలా లైట్లు కూడా వెలుగుతలేవు. చెత్త చెదారం. 4 నెలలు గది మార్పు జరిగింది. రివర్ ఫ్రంట్ పూసలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, అన్ని పనులు ఆగిపోయినాయి. ఇలా పొద్దున మా కౌశిక్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి హుజురాబాద్ ప్లే గ్రౌండ్ లో 10 కోట్ల రూపాయలు కేటాయించి బ్రహ్మాండంగా ఆడ క్యాఫ్టేరియా, వాకర్స్, మన పాత్ వే, సింథటిక్ పాత్ వే అవన్నీ చేపిద్దాం ప్లాన్ చేస్తే పనులన్నీ ఆగిపోయినాయి. పిల్లర్లు ఉన్నాయి, తట్టెడు 4 నెలలు కూడా 4 తట్టల సిమెంట్ కూడా కలపలేదు ఆ కాంట్రాక్టర్. కాబట్టి దయచేసి మిత్రులారా, ఓటర్ మహాశయులు అడుగుతున్నా, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, నన్ను గెలిపించండి, పని చేసి చూపిస్తా. తెలంగాణ రాష్ట్ర సమస్యలు పార్లమెంట్ లో లేవదీస్తా, మాట్లాడతా, సాధిస్తా, ఆ విశ్వాసం ఉంది. చివరిగా కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకొచ్చే బాధ్యతని తీసుకుంటాను, నన్ను గెలిపించండి అని చెప్పి నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.